హలో ఫ్రెండ్స్, 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జెండే ఇలా అంటూ ఉంటాడు, అనురాధ ఆర్యవర్ధన్ వాళ్ళ పెళ్ళి, వాళ్ళ ప్రేమ వర్ణనాతీతం, ఎందుకంటే వాళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టారు అని జెండా చెప్పిన మాటలు ఆర్య వెళ్ళి అను ఆర్య ఇద్దరి ఫోటోల్ని చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న అను ఫోటో తీసుకొని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అనునేమో అలా కట్టి పడేస్తారు కదా గౌరీని, ఇక తనేమో నీరసంగా పడిపోయి ఉంటుంది. ఆర్య అనుని చూస్తూ గతం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. గతంలో అను ఆర్య ఇద్దరు బైక్ మీద వెళ్ళటం, ఆ తర్వాత I love you చెప్పినప్పుడు ఏరోప్లేన్లో తను చెప్తాడు కదా ప్రేమ గురించి, ఫ్లవర్స్ పడుతూ అదంతా చూపిస్తూ ఉంటారు. అలాగే జెండే ఆర్య జెండే చెప్పిన మాటలు కూడా ఇక్కడ గుర్తు తెచ్చుకొని అను ఫోటోని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.